Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream media. So జనరల్గా gut health, gut health, gut health ఇది మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. అయితే గట్ హెల్త్ బాగుండాలంటే ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి అసలు ఎలాంటి ఫుడ్తో మనం స్టార్ట్ చేయాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే మన గట్ హెల్త్ అనేది ఇబ్బంది పడుతుంది, దీనికోసం సపరేట్గా ప్రోబయోటిక్స్ తీసుకోవాలా, గట్ మైక్రోబయోమ్ అంటారు కదా, అది ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శ్రీమన్నారాయణ ఉన్నారు ఫ్రమ్ యశోద హాస్పిటల్, సోమాజిగూడ. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా ఇప్పుడు అంటే అసలు గట్ హెల్త్ని ఎట్లా డిఫైన్ చేస్తారండి?
గట్ హెల్త్ అంటే మనకి డైజెషన్ ప్రాసెస్ అండి యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, కొంచెం తినంగానే ప్రశాంతంగా ఉండాలి పొట్ట గాని, లేకపోతే మోషన్ కూడా మనకి ఎవ్రీడే ఒకసారి కంపల్సరీగా.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏంటంటే కంప్లీట్ ఎంప్టీ అయి ఉండాలి.
హ్మ్.
సీ, కొంతమంది ఏంటంటే ఒకసారే వెళ్తారు కానీ వాళ్ళకి ఫీలింగ్ ఉంటది లోపల అనమాట.
హ్మ్.
ఎంప్టీ ఏం అవ్వలేదు అనేది. నెక్స్ట్ ఏంటంటే రోజుకి 3 టైమ్స్ తీసుకోగలిగే ఆకలి ఉండాలి. సో, ఆకలి సరిగ్గా లేకపోయినా, కొంచెం తిన్నా ఏదన్నా బాగా ఇబ్బంది అనిపించినా, మోషన్ సరిగ్గా అవ్వకపోయినా, రోజుకొకసారి అయితే హ్యాపీ.
హ్మ్. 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 హ్మ్.
రోజుకి అవ్వలేదనుకోండి, లేదు లూజ్ మోషన్స్ అవుతున్నాయి, కాన్స్టిపేషన్ ఉంది, తిన్న తర్వాత పొట్టంతా టైట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా గట్ హెల్త్ లేనట్టే లెక్కనమాట.
హ్మ్.
సో, క్లాసికల్‌గా గట్ హెల్త్ బాగుంది అని మీరు ఎలా చెప్పాలి అంటే, if you are feeling normal, మంచిగా ఉంది, మీరు టైంకి తింటున్నారు, టైంకి ఆకలిగా ఉంది, రోజుకు వాష్‌రూమ్ ఒకసారి వెళ్తున్నారు, అది కూడా వెళ్ళిన తర్వాత బాగా ఎంప్టీ అయిపోయింది, లోపల ఏం లేదు అని మీరు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
That means good gut health ఉన్నట్టే లెక్క.
హ్మ్.
కొత్తగా డిఫరెన్సెస్ అట్లా ఏమి ఉండదండి యాక్చువల్‌గా.
హ్మ్. అది మా గట్ హెల్త్ బాగున్నట్లు, బాలేనట్లు.
బాలేనట్టు.
పొద్దున్నే అసలు నిద్ర లేస్తానే గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, లేదా లెమన్ టీ తీసుకోండి, గ్రీన్ టీ తీసుకోండి, తేనె, గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, ఇలా చెప్తూ ఉంటారు కదా. As a surgical gastroenterologist, senior gastroenterologist మీరు ఏం చెప్తారు అసలు పొట్టలో అసలు పొద్దున్నే ఏం ఉండాలి?
జనరల్‌గా అండి అందరూ చెప్తారు కదా!
హ్మ్.
నాలుక టంగ్ మంచిగా ఉంటే మనం బాగానే ఉంటామని అర్థం.
హ్మ్. హ్మ్.
సో, టంగ్ అనేది ఓన్లీ మనకి సెన్సేషన్ కోసం అనమాట. సో, ఇప్పుడు మీరు ఏదైనా ఫుడ్ తిన్నారు.
హ్మ్.
మీరు బాగా హ్యాపీగా ఉన్నారనుకోండి, బాగా టేస్టీగా ఉందనేది హ్యాపీగా ఉన్నారనుకోండి.
హ్మ్.
అది టంగ్ వరకే పరిమితం. ఒక్కసారి ఫుడ్ పైప్ దాటిందనుకోండి, మీరు ఏ ఫుడ్ మెటీరియల్ తిన్నా బాడీ సేమ్ డైజెషన్ అవుతది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది అందరం ఫాలో అయ్యేది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లెగవంగానే సమ్ హాట్ వాటర్‌తోనో, లేకపోతే గోరువెచ్చని వాటర్‌తోనో, తేనో లేకపోతే సమ్ ఆకులో ఏవన్నా వేసి మిక్స్ చేసి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఏంటి అంటే జనరల్‌గా మన బాడీలో సపోజ్ టంగ్ కనుక సెన్సేషన్ ఫీల్ అయిందనుకోండి, మన బాడీ మూవ్‌మెంట్ వస్తది.
హ్మ్. హ్మ్.
బాడీలో అంటే మన పేగుల్లోకి మూవ్‌మెంట్ వస్తదనమాట.
హ్మ్.
జనరల్‌గా ఇప్పుడు కొంతమంది స్మోక్ చేస్తారు. ఆ స్మోక్ చేయడం వల్ల ఏంటంటే మనకి బ్రెయిన్ సర్కిల్ స్టిమ్యులేట్ అయ్యి అతనికి మోషన్ వస్తది.
హ్మ్. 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 ఆ!
ఇదే సేమ్ వేడి నీళ్ళు తాగిన వాళ్ళు కూడా వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగితే ఆ టెంపరేచర్ వల్ల టంగ్ సెన్సేట్ అయ్యి మనకి బాడీలో ఉన్న ఇంటెస్టైన్స్ మూవ్‌మెంట్ వచ్చి మోషన్ ఫ్రీ అవుతది.
హ్మ్. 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 హ్మ్.
మూవ్‌మెంట్ వస్తది అంతే.
హ్మ్.
మీరు సపోజ్ లెమన్ కలిసిందో, తేనె కలిసిందో, లేకపోతే పుదీనా కొంతమంది అవి కూడా ఏస్తారు.
హ్మ్.
ఏసినప్పుడు అంటే ఆ సెన్సేషన్ వల్ల మనకి ఇంటెస్టైన్స్ మూవ్‌మెంట్ వస్తది.
హ్మ్.
కానీ యాక్చువల్‌గా రూల్ ఏంటంటే ఒకసారి టంగ్ దాటిన తర్వాత మన బాడీలో ఏ ఫుడ్ తిన్నా కూడా మీకు కార్బోహైడ్రేటు, ప్రోటీను, ఫ్యాటే.
హ్మ్. హ్మ్.
ఫైనల్లీ ఆ మూడే ఉంటాయి.
హ్మ్.
మీరు వెజ్ తినండి, నాన్ వెజ్ తినండి, ఏదైనా కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫ్యాట్. ఇంకా కరెక్ట్‌గా మాట్లాడుకుంటే సోడియం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం.
హ్మ్. హ్మ్. <chuckles>
కొత్తగా ఏమి ఐటెమ్స్ ఏమి ఉండదు యాక్చువల్‌గా. టంగ్ దాటిన తర్వాత మీరు ఏ ఫుడ్ తిన్నా సేమ్.
హ్మ్.
జస్ట్ ఆ మూవ్‌మెంట్ కోసం మాత్రమే మీరు టెంపరేచర్స్ చేంజ్ చేసి లేకపోతే పీహెచ్ వాల్యూస్ అంటాము.
హ్మ్.
లైక్ లెమన్ తీసుకోవడం గానీ, మ్యాంగో కొంతమంది తీసుకునేది ఏంటంటే జస్ట్ ఇంటెస్టైన్ మూవ్‌మెంట్ కోసం అంతే.
హ్మ్.
అవి తీసుకుంటే హెల్తీగా ఉంటాము, తీసుకోకపోతే అదేముంటదో that is a personal opinion.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఒక ఫుడ్ ఐటెమ్ వల్ల అలా ఏముండదు.
ఓహ్! అవునా?
జస్ట్ మూవ్‌మెంట్ కోసం అంతే. అందుకే కదా ఎర్లీ మార్నింగ్ 7:00 తీసుకోండి, 4, 6:00 తీసుకోండి, ఫాస్టింగ్‌తో తీసుకోండి అంటే మీకు మోషన్ మూవ్‌మెంట్ వస్తది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రిఫ్లెక్స్.
అంతేగాని హ్మ్.
చిన్నప్పుడు పాలు తాగంగానే పేషెంట్ బేబీ మనకి మోషన్‌కెళ్తాడు.
హ్మ్.
అది రిఫ్లెక్స్, అది ఆల్రెడీ మనకు ఉంటది.
హుహు.
దాన్ని మనం ఇప్పుడు ఒక ఫుడ్డు సపోజ్ మనకి డైజెషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతదంటే, మనం 12:00కి ఏదన్నా ఫుడ్ మెటీరియల్ తినాలన్న థాట్‌తోనే స్టార్ట్ అవుతది యాక్చువల్‌గా మన డైజెషన్ మొత్తం.
హ్మ్. హ్మ్.
తర్వాత స్మెల్‌తో స్టార్ట్ అవుతది.
హ్మ్.
తర్వాత టేస్ట్‌తో స్టార్ట్ అవుతది. వన్స్ అదంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేసినా, ఎన్ని ప్రపంచంలో ఉన్న మొత్తం నడిచినా కూడా మీకేం సెపరేట్‌గా ఏం రాదు.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే ఇది మొత్తం బ్రెయిన్ స్టిమ్యులస్‌లో బ్రెయిన్ స్టిమ్యులస్ ఆల్రెడీ ఒక ఆర్గనైజ్డ్ సెక్టారు.
హ్మ్. హ్మ్.
మనం బయట బయట చేసేదంతా కూడా ఏంటంటే మన హ్యాపీనెస్ కోసం అంతే.
హుహు.
అంతే తప్పించి కొంతమంది అంటారు, "అరే! నువ్వు పొద్దున్నే తాగవా?" అంటే అదొక చిన్నలాగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఓహో!
హ్మ్.
తాగితే బావుంటదేమో అని.
హ్మ్.
అట్లా ఏమి ఉండదండి. మన డైజెషన్ ప్రాసెస్, మనం తినే ఫుడ్డు అంతే మెటీరియల్.
హ్మ్. పరగడుపున అసలు ఏం వెళ్ళాలి డాక్టర్ గారు?
జనరల్‌గా పరగడుపున అయితే రూమ్ టెంపరేచర్‌లో నార్మల్ వాటర్ ఒక హాఫ్ లీటర్ తీసుకుంటాం అంతే యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్‌గా అది ఎవరైనా తాగేదే అనమాట.
హ్మ్.
ఎందుకంటే నైట్ అంతా మనం తాగం కదా!
హ్మ్.
ఫుడ్ వచ్చే లోపల మనం అది తీసుకుంటాం. నైట్ ఆల్మోస్ట్ మీరు 6 అవర్స్ టు 8 అవర్స్ వరకు ఏం తీసుకోరు.
హ్మ్.
12 టు 6 అనుకోండి రఫ్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమి తీసుకోరు కాబట్టి డీహైడ్రేషన్ అవ్వకుండా ఫస్ట్ వాటర్ తాగుతాం.
హ్మ్.
తర్వాత సాలిడ్ ఫుడ్డే వెళ్ళాలి మేడం.
హ్మ్.
యాక్చువల్‌గా చెప్పాలంటే ఒక న్యూట్రిషను, డైటీషియను లేకపోతే వేరే ప్యారలల్ డిపార్ట్మెంట్స్ అనేది ఏంటంటే ఎవిడెన్స్ లేకుండా ఉంటది.
హ్మ్.
యాక్చువల్‌గా చెప్పాలంటే.
హ్మ్.
సర్జికల్‌కి సంబంధించింది ఏంటి అంటే మేము ఎంతసేపు లోపల ఏ జ్యూసెస్ ఉన్నాయి, అవి ఏ టైంలో రిలీజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సపోజ్ మనకి ఫుడ్ జ్యూసెస్ అన్నీ కూడా 4 to 5 release అవుతాయి.
హ్మ్.
దాన్నే మనం రిథమ్ అంటాము. సైకిల్ అనమాట.
4 టు 5?
4 to 5 AM.
హ్మ్. ఏఎం.
AM మనకి రిలీజ్ అయిపోతాయి. మనం యానిమల్స్ నుంచి వచ్చాం కదా!
హ్మ్. హ్మ్.
యానిమల్స్ జనరల్‌గా 7:00, 8:00 లేసి తినవు కదా మేడం. పొద్దున్న 5:00 మొదలు పెట్టేస్తాయి.
హ్మ్.
సో, జ్యూసెస్ ఏంటంటే మనకి 4 to 5 release అవుతాయి.
హ్మ్.
జ్యూసెస్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనం నిద్ర లేసేది 7:00 అనుకోండి రఫ్‌గా యావరేజ్.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఆల్రెడీ మీకు 3 అవర్స్ జ్యూసెస్ ఉన్నాయి.
హ్మ్.
లిక్విడ్స్ కనుక మనం తీసుకుంటే, మామూలుగా చెప్తున్నా, జనరల్గా కాఫీనో టీనో ఏదన్నా ఒక లిక్విడ్ తీసుకున్నాం అనుకుందాం, మన స్టమక్లో 15 మినిట్స్ కన్నా ఎక్కువసేపు లిక్విడ్ ఉండదు, డైరెక్ట్గా ఇంటెస్టైన్లోకి ఎంటర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి జ్యూసెస్ రిలీజ్ అయినాయి అన్నీ ఏమైపోవాలి మనకి? ఇంకోటి ఏంటంటే స్టమక్ దాటిన తర్వాత 50 సెంటీమీటర్స్లోనే మనకి 90% డైజెషన్ అయిపోవాలి.
హ్మ్.
మీరు లిక్విడ్ తీసుకుంటారు, 20 మినిట్స్లో వెళ్ళిపోతుంది. ఆ జ్యూసెస్ అన్నీ ఎవరిని డైజెస్ట్ చేయాలి? అందుకని ఏంటంటే ఫాస్టింగ్తో, జనరల్గా ఫాస్టింగ్తో కాఫీలు కానీ టీలు కానీ తీసుకునే వాళ్ళకి ఎసిడిటీ ప్రాబ్లమ్ ఒక 5 ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు 5 ఇయర్స్ అయింది కదా, ఇంతకుముందు లేదు కదా సార్, మేము చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు అని చాలామంది చెప్తారు.
హ్మ్. హ్మ్. అస్సలు.
అదొక పాష్ లాంగ్వేజ్లో అనమాట. అప్పుడు ఏజ్ ఎంత మీది, ఇప్పుడు ఏజ్ ఎంత, అప్పుడు లేసినట్టు కింద కూర్చొని లెగగలవా? లెగవలేవు కదా. బాడీ కూడా అంతే ఉంటుంది మేడం. సో అప్పటి వరకు మనం కాంపెన్సేట్ చేసింది ఇప్పుడు చేయడం కుదరట్లేదు.
హ్మ్.
సో జనరల్గా ఫాస్టింగ్లో అయితే మనం సాలిడ్ ఫుడ్, సాలిడ్ ఫుడ్ అనగానే ఇప్పుడు కొత్తగా ఏమొస్తుందంటే bread, toast, one more thing ఏంటంటే మన food items like dry fruits తింటాము, ఫ్రూట్స్ తింటాము.
హ్మ్. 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 హ్మ్.
ఫ్రూట్స్ తినడానికి పొద్దున్న తప్ప ఇంక మనకి వేరే టైం దొరకలేదు యాక్చువల్గా.
నైట్ నైట్ తినకూడదంటగా ఫ్రూట్స్?
జనరల్గా ఫ్రూట్స్ ఇవన్నీ citrus type of madam, acidity, high acidity values ఉంటాయి యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో ఫాస్టింగ్తో మీరు ఏమీ సాలిడ్ ఫుడ్ లేకుండా తిన్నప్పుడు ఏంటంటే ఎసిడిటీ లెవెల్స్ పెంచుతాయి అవి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈజీలీ అబ్జార్బుల్ అనమాట.
హ్మ్.
మీరు ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోతుంది లోపలికి. సో ఫ్రూట్స్ అనేది ఏంటంటే ఒక సాలిడ్ ఫుడ్ మెటీరియల్ తీసుకో. See classical Indian food madam, అది సౌత్ కావచ్చు నార్త్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత బనానా ఇస్తారు కానీ ముందు బనానా పెట్టి ఫుడ్ పెట్టాడు ఎవడు.
<chuckles> అవును.
సింపుల్గా చెప్పాలంటే బనానా పెట్టి తర్వాత లాస్ట్లో అది తింటే అంటే ఫ్రూట్ ఎక్స్ట్రా.
ఆ! హ్మ్.
ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇవన్నీ మనం తినే ఫుడ్కి ఎక్స్ట్రా, అంతే తప్పించి అవే మెయిన్ ఐటమ్స్ కాదు.
హుహు. కాదు. హ్మ్.
మీరు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ తినే వాళ్ళందరికీ ఎసిడిటీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడేందో dry fruits, dry fruits, dry fruits ఎక్కడ చూసినా ఓ ప్లేట్ నిండా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడము, లేదా ఓ పాల గ్లాస్ నిండా డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకోవడం, ఇది చాలా చాలా నడుస్తుంది. అది మంచిదేనా అసలు?
జనరల్గా డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ మనకి ప్రతి ప్రొడక్ట్లోనూ అవసరం ఉన్నవి ఉంటాయి, అవసరం లేనివి ఉంటాయి మేడం.
హ్మ్.
అంతేగాని only 100% purest form of food material వచ్చేది ఒక చెట్టు కానీ ఏమి ఉండదు, తాటి చెట్టు తప్ప.
హ్మ్. హ్మ్.
డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే మనకి ఎంతైతే అవసరమో అంతే తీసుకోవాలి మేడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డైజెషన్ అవ్వాలి అంటే మీకు వెనక ఫైబర్ ఉండాలి. ఒక స్ట్రక్చర్ చూద్దాం మనం. సపోజ్ ఒక బిల్డింగ్ కట్టినా వెనక మెష్ ఉండాలి. మెష్ ఉంటేనే మీకు డైజెషన్ అవుతుంది, అది ఫైబర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ డైజెషన్ ప్రాసెస్ చేయడానికి ఒక బేస్ చేస్తారు, that is carbohydrates.
హ్మ్. హ్మ్.
ప్రోటీన్ అనేది జస్ట్ బై ప్రొడక్ట్స్ లాగా అనమాట.
హ్మ్.
ప్రోటీన్ డైజెస్ట్ అవ్వాలంటే ఇవి రెండు ఉండాలి ఫస్ట్.
హ్మ్. ఇదంతా ప్రోటీనేగా?
ఇదంతా ప్రోటీన్, మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ అవే కదా మేడం, వేరేది ఉండదు కదా మెటీరియల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు డైజెషన్ ప్రాసెస్ జరగదు. అందుకే వాళ్ళకి ఎసిడిటీ రావటము, మోషన్ ప్రాబ్లం. మోషన్ ఎక్కడి నుంచి వస్తుంది ఫైబర్ ఫుడ్ లేకుండా?
హ్మ్.
మంచిగా గుడ్ హెల్త్ ఉండాలంటే మోషన్కి వెళ్ళాలంటాం.
హ్మ్.
మీరు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకుంటూ కూర్చుంటే, ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ తింటారంటే మోషన్ ఫామ్ అవ్వదు, డైజెషన్ జరగదు. సో బేస్ ఏమి లేకుండా, ఫ్రేమ్ వర్క్ ఏమి లేకుండా కన్స్ట్రక్షన్ ఉండదు, కెమికల్ రియాక్షన్ జరగదు, ఏమీ జరగదు. మనం మాత్రం డ్రై ఫ్రూట్స్ పొద్దున్నారు, సాయంత్రం ఆరు, మధ్యాహ్నం ఆరు, ఎక్కడుంటే అక్కడ తినాలి.
ఆరు తింటే నయమే.
అంటే వెళ్ళిపోతుంది మేడం అట్లా. ప్రతి దాంట్లోనూ జనరల్గా చెప్పేది ఏంటంటే ఎనీ డ్రై ఫ్రూట్స్ పీసెస్లో ఉండవు. సపోజ్ బాదం, జీడి అవి కామన్ కదా, 6 కన్నా పర్ డే తినాల్సిన అవసరం లేదు మేడం యాక్చువల్లీ, ఎందుకంటే అరగదు అది. మీరు ఇప్పుడు వాటర్ బాగా తాగారు, డాక్టర్ ఏం చెప్తారు, మీరు వాటర్ మంచిగా తాగండి మీకు బాగుంటుంది అని చెప్తారు. నేను రోజుకు 6 లీటర్లు తాగుతాను మేడం, 4 లీటర్లు యూరిన్లో వస్తుంది అంతే కదా. మీరు ఎక్కువ తాగినంత మాత్రాన బాడీ ఉంచుకోదు. మీరు హెల్దీ, అంత హెల్దీ ఉన్నా కూడా బాడీ ఏమీ అలా చేయదు. సో డ్రై ఫ్రూట్స్ అనేది ఏదైనా limited madam. Every food is a good but at the limited versions.
మంచి ఫుడ్ అంటే త్వరగా అరిగే ఫుడ్ మంచిదా?
జనరల్గా ప్రతి ఫుడ్ ఐటమ్ని మన బాడీ కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్ లాగే చూస్తుంది మేడం. వాటర్, ఫైబర్, ఈ 5 ప్రోడక్ట్లోనే చూస్తుంది మీరు ఏ ఫుడ్ తిన్నా కూడా. కానీ మనం యాడ్ చేస్తే ఈ ఆయిల్ కానీ, స్పైసెస్ కానీ, ఫ్రై కానీ, వీటిల్ని మన బాడీ రికగ్నైజ్ చేసుకోలేదు యాక్చువల్గా. ఎందుకంటే మనం వచ్చింది అక్కడి నుంచే కాబట్టి, అప్పుడు స్పైసెస్ ఇవన్నీ లేదు కాబట్టి మన ఆయిల్ ఇవన్నీ బాడీ రికగ్నైజ్ చేసుకోలేదు. అందుకే మనకి జనరల్గా బిర్యానీస్ అవన్నీ తిన్నప్పుడు, లేకపోతే బాగా ఫ్రై ఐటమ్ తిన్నప్పుడు, తినేటప్పుడు టంగ్ హ్యాపీ ఉంటుంది, తిన్న తర్వాత పొట్ట హార్ట్ అవుతుంది, పొట్ట ఏడుస్తుంటుంది అనమాట. ఎందుకంటే అవి స్పైసెస్. మీరు వెజిటేరియన్ తిన్నప్పుడు పొట్ట హాయిగా ఉంటుంది, నాన్ వెజ్ తిన్నప్పుడు పొట్ట ఇబ్బంది పెడుతుంది, మళ్ళీ ఫ్రైగా తిన్నప్పుడు ఇబ్బంది పెడుతుంది, కర్రీగా తిన్నప్పుడు ఇబ్బంది పెట్టదు. అందుకని మనం యాడ్ చేసే ఆయిల్, స్పైసెస్ అవి ఇంపార్టెంట్ మేడం. అంతేగాని ఫుడ్ ఎప్పుడు సేమ్ మేడం, అంతే. Carbohydrate, protein, fat.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.